Three T V news కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం చివరి శ్వాస వరకు పోరాడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్సార్ రాజశేఖర రెడ్డి సేవలు చిరస్మరణీయమని, ఆయన చేసిన సేవలను ఎన్నటికీ మరువలేమని షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ సీనియర్ మైనారిటీ నాయకులు ఎండి ఇబ్రహీం ఆధ్వర్యంలో షాద్ నగర్ ముఖ్య కూడలిలోని ఎమ్మెల్యే శంకర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అదేవిధంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ అందించిన సేవలు చిరస్మరణీయమని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చారని, నూట ఎనిమిది ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలతో ఎంతో మందికి ఉపయోగం చేకూరిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న అన్న దండేస్తున్నారు అన్న, పైన పైన దండేస్తున్నారు.
అటు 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 బాబర్ భాయ్ దిక్కు అన్న, ఒక్క నిమిషం కూడా.
రాజశేఖర రెడ్డి పేరు పెట్టేసి ఏం కాదు. గొప్పోడవుతాడు ఆయన. ఏమూరు? రాజశేఖర రెడ్డి పేరు పెట్టు.
ఇట్లా చేయి పట్టుకో తల్లి. ఇట్లా ఏం కావాలి అంటే
ఓకే.
Line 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 line.
షాద్నగర్ ముఖ్య కూడల్లో వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో అమలవుతా ఉన్న ఏ స్కీమ్ అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన స్కీమ్లే. ఇవాళ విద్యార్థులు ఇంతమంది చదువుకోగలిగినారంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిజంగా లక్షలాది మంది పిల్లలు ఇవాళ విద్యార్థులు ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యా విద్యాపరంగా వైద్యపరంగా కూడా అది సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరగడం జరిగింది. మరి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏకకాల రుణమాఫీ కానీ, స్కీమ్స్కు అర్థం ఏదైనా ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. దాన్ని ఈరోజు మనం ఉన్న ముఖ్యమంత్రి గారు దాన్ని అమలు చేయడం, దానికి రాజశేఖర రెడ్డి గారిని మరిపించే విధంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, రాజశేఖర రెడ్డి గారిని ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా గుండెల్లో పెట్టుకుంటారు. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఆయన ఫోటో పెట్టుకొని పూజ చేయడం జరుగుతూ ఉంది. మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి వారి కూడా విద్యా విధానం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత నేత, అందరు మెచ్చిన, అందరు నచ్చిన, అందరి హృదయాలలో ఉన్న నాయకుడు రాజశేఖర రెడ్డి గారి యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇవాళ షాద్ నగర్ ముఖ్య కూడలి వద్దన మా టౌన్ ప్రెసిడెంట్ చెన్నన్న గారి, అదేవిధంగా ఇబ్రాహిం గారు, కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో పెద్దలు ప్రతాపన్న, యాదన్న, బాబర్ ఖాన్, తిరుపతన్న, సీను, బసవన్న, అక్క అందరూ కూడా వారి అభిమానులు. అంటే ఇది ఎక్కడో బలవంతంగా పిలుస్తూ వచ్చిన వాళ్ళు కాదు, స్వయాన ఒక పిలుపుతోని కాదు, వాళ్ళ అభిమానంతోని వల్ల నిజమైన నివాళులు అర్పించడం జరిగింది. మకటం లేని మహారాజు రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా బడుగు బలైన వర్గాలలో అభివృద్ధి చెందాలి. ఇదొక మోడల్, ఆంధ్రప్రదేశ్ ఒక దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా నిలపాలని ఒక తపనతోని వారు రైతుల పాలిట జలయజ్ఞం తెచ్చింది. అపర భగీరథుడు అనిపించుకున్నాడు ఆ రోజు. వాళ్ళ రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఇవాళ తర్వాత ఒక రేవంత్ రెడ్డి గారే అయ్యింది ఈ రోజు. అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చూపిన మార్గంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా రైతులకు అండగా నిలబడి ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. అంటే ఆదర్శము రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా బడుగు బల ప్రాంతాలలో నిరుపేదలకు పక్కా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అంటే పాపం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పార్టీలకు అతీతంగా కక్షలు అవసరం లేదు, పేదోడు మనవాడు, ఎన్ని ఇండ్లు అవసరం ఉంటే అన్ని ఇండ్లు అని చెప్పి గ్రామ పంచాయతీల కాడ మీటింగ్లు పెట్టించి ఎన్నో పక్కా గృహాలు కల్పించిన గొప్ప నేత. అదేవిధంగా పేదవాడు వైద్యం అందక చనిపోవద్దు అని ఒక దృఢ సంకల్పంతోని ఆరోగ్యశ్రీ పథకం తెచ్చుకొచ్చి ఇవాళ ప్రతి ఒక్కరిని గుండెలో ఇలా రాజశేఖర రెడ్డి ఉన్నాడంటే ఏ నాయకునికి ఇంత ఆదరణ రాలేదు. ఈ రాష్ట్రంలో ఇంతమంది రాష్ట్ర ముఖ్యమంత్రులుగా దాదాపు పది పదిహేను మంది పరిపాలించారు ఈ రాష్ట్రాన్ని. కానీ రాజశేఖర రెడ్డి యొక్క పరిపాలన ఆదర్శవంతమైన పరిపాలన, అందరు మెచ్చిన పరిపాలన కాబట్టి ఇవాళ ఆయన ఇలా చిరస్థాయిగా ప్రతి ఒక్కరు హృదయాలలో నిలిచిపోయింది. కాబట్టి ఇవాళ తెలంగాణనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయనని ఇలా కొనియాడుతా ఉన్నారంటే ఏ మీటింగ్ అన్నా చూసుకోండి, రాజశేఖర రెడ్డి మాట లేని నాయకుడు మాట్లాడలేడు. మామూలు సామాన్య కార్యకర్త, సామాన్య మహిళలు కూడా ఇవాళ కూడా రాజశేఖర రెడ్డి పరిపాలన రావాలని కోరుకుంటా ఉంటారు. గతంలో కూడా పది సంవత్సరాలు చూసిర్రు మీరు అందరూ కూడా, ఈ ప్రపంచానికి తెలుసు, ఈ తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు పరిపాలన ఎట్లా ఉండే, రాజశేఖర రెడ్డి ఎట్లా ఉండంటే మొన్న మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి పరిపాలన తెస్తాం, రాజశేఖర రెడ్డి పథకాలు తెస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పెద్దలు ప్రతాపన్న కూడా చెప్పారు, ఇవాళ ఆయన పథకాలన్నీ కూడా దేశంలో ఉన్న రాష్ట్ర పథకాలు కాబట్టి ఇవాళ చిన్న చితక పేద కుటుంబాలు కూడా ఉన్నతమైన చదువులు చదువుకోలేకపోతే ప్రతి ఒక్కరికి అండగా, ఆ కుటుంబానికి అండగా ఉండి ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఒక ఇంజనీర్ చదువుకున్న స్టూడెంట్కు యాభై నుంచి లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఎంబీబీఎస్ చదువుకున్న పిల్లగానికి ఐదు నుంచి పది లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే పేదవాళ్ళ కూడా ఒక ఉన్నత వర్గాలు ఏ విధంగా అయితే నాణ్యత గల విద్యను ఎట్లయితే అభ్యసిస్తారో పేదల్లో కూడా అండగా నిలబడాలని చెప్పి కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పరిపాలనతో ఫీజు రియంబర్స్మెంట్ వల్ల మైనార్టీలో కూడా ఫోర్ పర్సెంట్ తేవడం, ఇవాళ మైనార్టీలు కూడా రాజశేఖర రెడ్డి ఇలా ఇబ్రాహిం కింద అభిమానం ఏంటంటే మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ ఇచ్చి మనం ఆర్థికంగా, రాజకీయంగా, అధికారికంగా ఉద్యోగాలలో కూడా మమ్మల్ని ఆదుకున్న గొప్ప నాయకుడు కూడా ఇలా బాబర్ కానీ ఇబ్రాహిం కానీ వారి చెదరని ముద్రేసుకున్నారు. కాబట్టి ఈ ఏర్పాట్లు కూడా ఎక్కువ శాతం తొంభై శాతం ఇబ్రాహిం గారు అంటే మైనార్టీకి ఆ రోజు అండగా నిలబడ్డ నాయకుడు రాజశేఖర్ రెడ్డి. కాబట్టి ఇవాళ ఒట్టి మాటలు ఓ తాగుబోతుడు వచ్చి ఏమేమో చెప్పిండు పన్నెండు శాతం ఇస్తామని చెప్పి, అది సాధ్యంగాని పనులు కూడా చెప్పారు. కాబట్టి ఇవాళ పదేళ్ళు మోసపోయినాం. ఇవాళ రాజశేఖర్ రెడ్డి యొక్క అడుగుజాడల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా తాను రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో రాజశేఖర్ ప్రజలు మెచ్చిన నాయకత్వం ఏ విధంగా ఉండనో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా తన రాజశేఖర్ రెడ్డి యొక్క ఆశయ సాధన కనుక్కోండి, రాజశేఖర్ రెడ్డి ఆశించిన పరిపాలన ఏ విధంగా కొనసాగించుటో రేవంత్ రెడ్డి గారు కూడా నిక్కచ్చిగా తన కుటుంబ పాలన కాదు. కొందరు బట్టగాల్చి మీదేస్తా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి కూడా ఆ రోజు కుటుంబ పాలన చేయలే. ఇలా రేవంత్ రెడ్డి గారు తన కుటుంబాన్నే మర్చిపోయాడు. ప్రజలే ముఖ్యం నాకు, ప్రజల ముఖ్యంగా ఆర్థికంగా సామాజికంగా తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం, మనం ఆశించే తెలంగాణ ఏంది, వాళ్ళ ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఆ దిశగా రేవంత్ రెడ్డి గారు అడుగులేసిండ్రు. ఆయనను ఎన్ని కాళ్ళ కట్టెలు పెట్టినా, ఏ కాకి కాకి గోల పెట్టినా, ప్రతిపక్షాలు కాకి గోల పెట్టినా ఖతర్నాక్ రాజకీయం చేస్తాడు రేవంత్ రెడ్డి. కాబట్టి రేపు భవిష్యత్తులో తప్పకుండా మేమందరం ప్రతి కాంగ్రెస్ నాయకుడు రాజశేఖర్ రెడ్డి యొక్క ఆశయ సాధన కోసము ఆయన చూపిన మార్గంలో తప్పకుండా మేమందరం నడుస్తాం. కాబట్టి ఇవాళ ఇక్కడ మేమందరం కూడా పెద్ద ఎత్తున వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి మేము భగవంతుని కోరుకున్నాం. నిజమైన నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా పేదలకు కూడా మా కొద్దిగా మా ఇబ్రాహిం గారు పండ్లు, బ్రెడ్ అవన్నీ కూడా పంచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేమందరము ఈ భారీ వర్షాన్ని నిన్న మొన్న కూర్చిన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి వాయుగుండంగా మారి భారీ వర్షాలు కురిచినాయి. మన నియోజకవర్గాలు కూడా అక్కడక్కడ ఇరవై ఇండ్లు పాక్షికంగా కూలిపోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్త మా వాళ్ళందరూ కూడా ఎవరికైతే యాపత్ కాలంలో అండగా నిలబడాలి కాబట్టి మేము కూడా అది రాజశేఖర రెడ్డి చూపెట్టిన మార్గమే, రేవంత్ రెడ్డి గారు చూపెట్టిన మార్గంలో మేమందరం కూడా ప్రతాపన్న, మేము మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ యాదన్న వీళ్ళందరం కూడా పోతున్నాం. ఆయన వృద్ధప్పుడు వృద్ధ వయసు ఉన్నప్పుడు కూడా లేదు రాజశేఖర రెడ్డి దండేయాలని ఆయన వచ్చిండు అంటే అంత అభిమానం. ఇలా పేదలకు ఆదుకోవాలని కూడా ఆయన వారు కూడా వచ్చారు కాబట్టి అందరం కలిసి పేదలకు అండగా నిత్యావసర సరుకులు కొద్దిగా ఆర్థిక సాయం కూడా చేయబోతా ఉన్నాం.
आज डॉक्टर वाई एस राजशेखर रेड्डी का साहब की बरसी है। पंद्रह साल हो गए। आज पंद्रह साल में भी राजशेखर रेड्डी साहब हर काम में भी राजशेखर रेड्डी साहब को याद करने का हर एक के दिलों में भी राजशेखर रेड्डी साहब है। आज तीन दिन से बारिश हो रही बोले तो राजशेखर रेड्डी साहब क्या है, हर गरीब के घर में जाके कुछ इशू है क्या बोल के बात करने के लिए हर जगह उनके दिलों में जाके देखने के लिए गए थे। आज उनको बदकिस्मत क्या है, पंद्रह साल हो रहा इंतकाल होके, बस राजशेखर रेड्डी साहब हर एक के दिलों में है। जोहार वाई एस आर, जोहार वाई एस आर। రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు ఈ రోజుకి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అయింది. ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి కూడా అదే రకంగా ఆ వర్షాల అప్పుడు ఆయన ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడానికి, ప్రజల మధ్యలో ఉండడానికి మాత్రమే ఆయన ఆశయాలు. ఈరోజు కూడా మన దిక్కు మూడు మూడు రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజల సమస్యలు ఏవైతే ప్రజలకు అందుతున్నాయో అందుతలేవో అనేది ఆయన ఆశయాలు. ఇప్పుడు చూస్తే రాజశేఖర రెడ్డి గారి ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు. ఎందుకు చెప్తున్నాయంటే ఈ మాట, పదిహేను సంవత్సరాలైనా కూడా ప్రతి కులం మతం చూడకుండా ఏదైతే ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ ప్రతి సమస్య అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన చేసిన పనులే ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. అంటే రాజశేఖర రెడ్డి ఎంత ప్రజలకు సేవ చేసిండు అనేది ఆయన ఐదు సంవత్సరాలు అయినా కూడా ప్రజల మధ్యలో ఆయన ఎల్లకాలం కూడా ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్క సమస్య గురించి గుండె ఆపరేషన్లు కానీ ప్రతి పేదోడు కూడా పోయి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంటే ఏ పెద్ద హాస్పిటల్ అయినా కూడా ఆయన తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు చూపెడితే ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు అంటే ధైర్యం అనేది అట్లాంటిది ఇచ్చిండు. అంటే ఈరోజు కంటిన్యూ ఈరోజు కూడా చెప్తున్నాగా ప్రతి సమస్య గురించి రాజశేఖర రెడ్డి గారు ప్రజల మధ్యలో ప్రజలకు సేవ చేసిండు కాబట్టి ఈరోజు ప్రజల మధ్యలో ఉన్నాడు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు వర్ధంతి పది పదిహేను సంవత్సరాలు అయిందంటే ప్రతిసారి కూడా స్కాలర్షిప్ల గురించి మాత్రం ఆయన ఆ రోజు చేసిన పనులు కూడా ఈరోజు ఎక్కడ అక్కడ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి అనేది ఇప్పుడు ప్రజల మధ్యలో మేము వైఎస్ఆర్ గారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్.
జోహార్ జోహార్ వైఎస్ఆర్ మెల్ల మెల్ల మెల్లగా.
హిందీ హిందీ బోలో జీ.
రెడ్డి గారి వర్ధంతి కాబట్టి ఈరోజు అన్ని ముఖ్య గృహాలు అందరం చాలా ఘనంగా వైఎస్ఆర్ కులమాలతో ఆవిష్కరణ జరుగుతుంది. వైద్య, విద్య, ఫీజు రింబర్స్మెంట్ ఓ ఘనత సాధించినటువంటి మహోన్నత వ్యక్తి మా రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆత్మ ఎప్పుడు ప్రజల గుండెలు నిండుగా ఉంటుంది. ఆయన ఆత్మ ఎప్పుడు పబ్లిక్లోనే ఉంటుంది అనే అంటే ఆయన చనిపోవడం కూడా పంచభూతాలతో నిమీలితమై వెళ్ళిపోయింది కాబట్టి ఆయనకు మా హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై.